అంగీకరిస్తాను.
యేసుక్రీస్తు తప్ప భూమి మీద మరొక రక్షకుడు లేడని తెలుసా మీకు?
తెలిసింది.
ఇప్పుడు మీరు బ్యాప్టిజం పొందడం ద్వారా పాపాలు క్షమింపబడతాయని, పరిశుద్ధాత్మ అనే వరాన్ని పొందుతారని, సంఘంలో చేర్చబడతారని, యేసుక్రీస్తుని శరీరంలోనూ రక్తంలోనూ మీరు పాల్గొనే అర్హతను సాధిస్తారని, అంత మాత్రమే కాదు యేసుక్రీస్తుని ధరించుకుంటారని సంగతులు తెలుసా మీ అన్నీ?
తెలిసింది.
ఓకే. మీరు యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించడమే కాక యేసుక్రీస్తు దేవుని కుమారుడని మీరు ఒప్పుకున్నటువంటి మీ ఒప్పుకోలను బట్టి, మీకు ఆయన తప్ప మరొక రక్షకుడు లేడని మీరు విశ్వసించినటువంటి విశ్వాసాన్ని బట్టి, పరలోకంలో ఉన్నటువంటి తండ్రి అయినటువంటి దేవుని ఎదుట, స్థానిక సంఘం ఎదుట, పరిశుద్ధులందరి ఎదుట మేము మీకు పాప క్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు నామములో మేము బ్యాప్టిజం ఇస్తున్నాం. ఓకేనా? మీకు ఇదంతా ఇష్టమే కదా?
ఇష్టం.
కూర్చోండి.
కొంచెం ముందుకు
మీరు వెనక్కి జరగండి ప్లీజ్, మీరు కూడా వెనక్కి జరగండి.
ఆ, నేను వెనక్కే ఉన్నా.
ఈ మనిషి కొంచెం పొట్టిగా ఉన్నట్టు కనబడుతున్నా కూడా కొంచెం పొడిగి ఉన్నాడు.
ఆహా, ఇటు బురద ఉంది, అందుకని కొంచెం బురదగా ఉంది, అందుకని ఆ, కాలు సాపు.
కూర్చో కూర్చో కూర్చో, మామూలు కాలు చాపు, మెట్టు మీద కూర్చో సార్, కూర్చో,
కూర్చోండి సార్.
ఉమ్.
కాలు చాపు,
మెట్టుకాయలండి కింద.
కాలు చాపు మొత్తం.
చాపి.
ఉమ్, ఓకే, రైట్.
ఓకే, కొంచెం వెనక్కి ఉండు, నువ్వు నువ్వు వద్దు, నువ్వు ఈ చేతి ముంచు, ముక్కు పట్టుకో, పట్టుకో, మూసుకోవద్దు, పట్టుకో,
ముక్కు పట్టుకో, ముక్కు పట్టుకో. ఆ, ఈ చెయ్యి చెయ్యి పట్టుకో, ముక్కు పట్టుకో.
మీరు జరగండి, మీరు జరగండి.
ఓకే, ఏమక్కర్లా మీరు.
ఇంకో అడుగు ఎందుకేయండి, మీరు భయపడుతున్నారు?
ఉమ్.
నేనేం భయపడ.
ఆ, చెప్పండి.
ఓకేనా? సహోదరులు కోటేశ్వరరావు గారు యేసుక్రీస్తును తన సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయన తప్ప మరొక రక్షకుడు భూమి మీద లేడని, ఆయన దేవుని కుమారుడైనటువంటి క్రీస్తుని, తన పాపములు క్షమింపబడడానికి, తను పరలోకం వెళ్ళడానికి ఆయన తప్ప మరొక మార్గం లేదని, ఇప్పుడు ఆయన దేవుని కుడిపర్శన ఉన్నాడని ఆయనని తన సొంత రక్షకుడిగా అంగీకరించినటువంటి విధానాన్ని బట్టి, ఆయన ఒప్పుకున్నటువంటి ఒప్పుకోలును బట్టి సహోదరుడు కోటేశ్వరరావుకు పాప క్షమాపణ నిమిత్తం మేమందరం కలిసి బాప్తిస్మం ఇస్తున్నాం. పరిశుద్ధ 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 ప్రభువా,
శుద్ధ పరిశుద్ధ పరిశుద్ధ ప్రభువా,
హ్యాపీ బర్త్డే నాన్న.
వరదూతలైనా నిన్వానింపగలరా, వరదూతలైనా నిన్ వరదూతలైనా నిన్ వరదూతలైనా
ఇదిగో నాన్న, హ్యాపీ బర్త్డే టు you. వరదూతలైనా వానేం పగలరా.
నిన్ Thank you thank you Ayyan sir, thank you Sreen sir, thank you very so much.
Welcome sir.
Thank you sir.
Off చేయండి.